హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శ్రీరామనవమికి రెండు ప్రసాదాలన్నీ వడపప్పులు రెండు రకాలు మీకు షే మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నాము, కొంచెం వెరైటీగా. శ్రీరామనవమికి పానకం, వడపప్పు, చలివిడి ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు కదా. ఈరోజు మనం ముందుగా మనం పెసరపప్పుని ఒక ఐదు నిమిషాల ముందే, ఒక పావు గంట ముందు నీటిలో నానబెట్టుకోవాలండి. పెసరపప్పుని నీటిలో నానబెట్టుకొని ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా ఈ పెసరపప్పు చాలా బాగుంటుందండి. మనం ఈ పెసరపప్పులో కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొంచెం మామిడికాయ ముక్కలు అన్నీ వేసుకుంటాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పెసరపప్పు వేసాం కదా, ఇందులో కొంచెం మామిడికాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము మరీ ఎక్కువ వేసుకుంటే పెసరపప్పు తక్కువ అయిపోతుంది కాబట్టి కొబ్బరి కూడా చాలా తక్కువ వేసుకోవాలి. స్పైసీగా కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రసాదం నైవేద్యం చాలా బాగుంటుంది, టేస్టీగా. వడపప్పు అంటే శ్రీరాముల వారికి చాలా ఇష్టం అన్నమాట. నైవేద్యంగా ప్రతి శ్రీరామనవమి రోజు వడపప్పు, పానకము, చలివిడి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందండి. ఎక్కడ టెంపుల్స్ లోనైనా కంపల్సరిగా ఈ ప్రసాదాలు మనం ఒక్కలవే తినకూడదండి, అందరికీ పంచి పెట్టాలన్నమాట. అప్పుడే శ్రీరాముల వారు సంతోషిస్తారనమాట. ఈ అందుకే మనకి టెంపుల్స్ లో తీసుకెళ్లిన ప్రసాదాన్నింటినీ, వడపప్పునన్నిటినీ ఒక దాని ఒక చోట చేర్చి అందరికీ కలిపి నైవేద్యంగా సమర్పిస్తారనమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఇది పెసరపప్పుతో చేసిన నైవేద్యం అన్నమాట. మనము ఈ నైవేద్యాల్ని చాలా రకాలుగా చేయొచ్చండి. పెసరపప్పు, శనగపప్పు, మనము కొబ్బరితోనూ ఏదైనా పప్పులు అనేది పడాలండి. నైవేద్యం అంటేనే వడపప్పు, వడపప్పు అంటేనే పప్పులు అనమాట. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకొక మనము ఇంకొక ప్రసాదం నీటిలో నానబెట్టిన శనగపప్పు. శనగపప్పు కూడా వడపప్పు కింద వాడతారండి. ఒక శనగపప్పు మాత్రం ఒక అరగంట నానబెట్టుకోవాలండి. అవి తొందరగా నానవు కదా, పెసరపప్పు అయితే తొందరగా నానిపోతాయి. ఇందులో కూడా మనము కొంచెం మామిడికాయ ముక్కలు, కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం స్పైసీకి పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. ఇది కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ అయిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లో తీసుకొని దీన్ని కూడా పెట్టుకొని మనము వడపప్పు అంటేనే బెల్లం కూడా ఉండాలి. వడపప్పు బెల్లము ప్రసాదం కింద వస్తుంది అనమాట. ఇది ఒక్కటే ప్రసాదం అయిపోదండి, దీనికి బెల్లాన్ని కూడా చేర్చాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకుందాం. రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ అండి. పప్పులు నానిపోతే ప్రసాదం తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. స్పైసీగా పచ్చిమిర్చి, మనం మిరియాల పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొబ్బరి మామిడికాయ వేస్తేనే ఆ వడపప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి. చాలామంది ప్లెయిన్గా కూడా చేసుకుంటారు, ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, ఇలాగా కూడా వడపప్పు చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని కూడా చక్కగా వడపప్పు అంటేనే వడపప్పు బెల్లం అండి, ప్రసాదం అంటే చక్కగా నైవేద్యంగా బెల్లాన్ని కూడా సమర్పించుకుందాం. నిన్న వీడియోలో నేను ఆల్రెడీ పానకం కూడా తయారు చేసి చూపించానండి. చూసారా, చక్కగా రెండు వడపప్పులు రెడీ అయిపోయాయి. పెసరపప్పు కొబ్బరి మామిడికాయతో తయారు చేసిన వడపప్పు, శనగపప్పు బెల్లము కొబ్బరి మామిడికాయ స్పైసీగా పచ్చిమిరపకాయ వేసిన వడపప్పు. చక్కగా దీపం పెట్టుకొని ఇలా వైపు వడపప్పు పెట్టుకొని నైవేద్యంగా మనము చక్కగా దీపారాధనని వెలిగించుకుంటే చక్కగా మనకి దేవునికి నైవేద్యం వడపప్పు రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చక్కగా రెండు ప్రసాదాలు వడపప్పులు రెడీ అయిపోయాయి. దేవునికి ఈ వడపప్పుతో పాటు చలివిడి పానకాన్ని కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఆల్రెడీ పానకం నేను వీడియో ఒకటి పెట్టానండి, మీరు తప్పకుండా చూడండి. పానకము చల్ల చల్లని మజ్జిగ కూడా శ్రీరామనవమికి ఈ వడపప్పులు కావాలంటే మీరు ప్లెయిన్గా కూడా వడపప్పు బెల్లం కూడా పెట్టొచ్చండి. ఇలా స్పైసీగా అయితే చాలామంది ఇష్టపడతారు కదా, నైవేద్యంగా పెట్టి మీరు కూడా తినచ్చు. కొబ్బరి చలవ చేస్తుంది, మామిడికాయ కూడా చాలా మంచిది. దానితో పాటు కొంచెం పుల్లదనానికి కారంగా పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేశానన్నమాట. రెండు రకాల ప్రసాదాలు నైవేద్యంగా ఇలాగ సమర్పించుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో చక్కగా మీరు కూడా రేపు శ్రీరామనవమికి ఈ రెండు రకాల వడపప్పులు పానకం చలివిడి చక్కగా చల్ల చల్లని మజ్జిగ దేవునికి నైవేద్యంగా సమర్పించండి. చక్కగా ఆయురారోగ్యాలతో ఉండండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.